హలో ఫ్రెండ్స్, మనం ఈ రోజు వచ్చేసి Golconda cross road R T C R T C cross road కి వచ్చాము, గోల్కొండకు వచ్చాము అనమాట. సో మనము ఆల్రెడీ చాలా వీడియోస్ చేసి ఉన్నాము. ఆ గాయత్రి మ్యామ్ చాలా సార్లు మాట్లాడారు కూడా. సో ఈ ఇప్పుడు నేను చేసే వీడియో ఏంటంటే చాలా స్పెషల్ అండి. మనకు ఈ గోల్కొండలో దొరికే థింగ్స్ అనేవి ఎంత యూనిక్ ఉంటాయి కదా. సో ఆ థింగ్స్ చాలా తగ్గించేశారనమాట రేట్స్. ఆ ఎందుకు తగ్గించారు ప్లస్ ఏంటి మేడం చెప్పండి.
మేము ఆ, గోల్కొండ షోరూమ్ నుంచి ఆ, జూలై ఫస్ట్ నుంచి చాలా వరకు ఆ, రేట్లని తగ్గించేసామండి.
ఓకే.
ఎందుకంటే ప్రైవేట్ షాప్స్ ఏంటంటే చాలా ఎక్కువ డిస్కౌంట్ డిస్కౌంట్ అని చెప్పి ఇస్తున్నారు. దానివల్ల మాకేంటంటే సేల్స్ ఇది అవుతుంది, కస్టమర్స్ ఎక్కువ అట్రాక్ట్ చేసుకోవాలని చెప్పేసి ట్వంటీ టు థర్టీ పర్సెంట్ దాకా చాలా వరకు మాకు డిస్కౌంట్, చాలా వరకు స్లాష్ ప్రైస్ వస్తాయి. మార్కెట్ అంతా మారిపోయింది అనమాట. అందరూ వచ్చి సద్వినియోగంగా ఉపయోగించుకుంటే కొత్త కొత్త యూనిక్ ఐటమ్స్ వాళ్ళ ఇళ్లలో ఉంటాయి.
ఉంటవి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ దొరికే థింగ్స్ అంటే ఈ గోల్కొండకు వచ్చిన వాళ్ళకి ఐడియా ఉంటుంది, ఫారిన్ నుంచి కూడా వస్తారు కదా. మీరు ఇదివరకు వచ్చింది ఐడియా ఉంటే కనుక ఇప్పుడు వచ్చిన తర్వాత ఎంత డిఫరెన్స్ అనేది మీకు తెలుస్తుంది.
ఫుల్ హ్యాండ్ మేడ్ ఐటమ్స్ ఉంటాయి, మీకు చాలా బాగుంటాయి. గిఫ్ట్ ఆర్టికల్స్ కానీ, ఇంట్లో పెట్టుకోవడానికి కానీ, షో పీసెస్ లా పెట్టుకోవడానికి కానీ అంత యూనిక్ ఐటమ్స్ ఉంటాయండి.
మెమంటోస్,
మెమంటేస్ అని చాలా వెరై చాలా వెరైటీస్ ఉంటాయి. సిల్వర్ ఫిలిగ్రీస్ ఉంటాయి, చెరియాల్ పెయింటింగ్, తెలంగాణ స్పెషల్ ఆర్ట్స్ అన్నీ ఉంటాయి.
కొండపల్లి
కొండపల్లి బొమ్మలు, ఏటికొప్పాక బొమ్మలు, తర్వాత అన్ని త్రూ అవుట్ ఇండియా నుంచి వస్తాయండి మన దగ్గరికి.
శారీస్ అయితే చూసారు కదా మీరు, శారీస్ కూడా ఉంటవి.
వైట్ వుడ్ ఐటమ్స్ అని చెప్పేసి అన్ని ఆ జైపూర్ నుంచి, మైసూర్ నుంచి, అన్ని చోట్ల నుంచి తెప్పిస్తామండి. ఫర్నిచర్ కూడా ఉంటుంది మా దగ్గర. మీరు ఒకసారి చూడండి, చూడడానికే మీకు రెండు మూడు గంటలు పడుతుంది మా షోరూమ్ చూడడానికి. అంత యూనిక్ ఐటమ్స్ ఉంటాయి.
ఇప్పుడు మనము ఆఫర్ ఆఫర్ అంటే చాలా తగ్గించేశారు, ఆఫర్ కాదు Slashed prices అన్నమాట.
Slashed prices, slashed prices.
మీరు వస్తే కానీ తెలుస్తుంది, ఒక్కసారి విజిట్ చేయండి. అంటే ఇదివరకు వచ్చిన వాళ్లకు ఆ ఏమైనా అనిపించవచ్చు, ఆ డిఫరెంట్ మీకు తెలుస్తుంది అనమాట. ఆ రేట్స్ ఇంత తగ్గాయి అనిపిస్తుంది. ప్రతి ఐటమ్ యూనిక్ ఉంటుంది కాబట్టి మీరు హ్యాపీగా పర్చేజ్ చేయొచ్చు. ఫారెన్ నుండి వచ్చిన వాళ్ళైతే చాలా చాలా పర్చేజ్ చేస్తారు. మళ్ళీ ఇంకొకటి చిన్న చిన్న కాలేజ్ అంటే గిఫ్ట్స్ ఇవ్వడానికి, తర్వాత స్కూల్స్ లో ఇవ్వడానికి అన్ని ఇక్కడే షాలూస్ దగ్గర నుంచి మనకి ఇక్కడ అవైలబుల్ కదా మ్యామ్.
అవును, షాల్స్ అన్ని కూడా ఉంటాయండి. గవర్నమెంట్ నుంచి అందరూ మెమోంటేస్ అన్ని కూడా మా దగ్గర నుంచే తీసుకుంటారు వాళ్ళు. గవర్నమెంట్ వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు అవార్డు మన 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 ప్రెసిడెంట్ గారికి ప్రెసిడెంట్ గారికి అందరు మన దగ్గర నుంచే తీసి ఇస్తారన్నమాట.
రేవంత్ రెడ్డి
ఆర్టికల్స్ అంతా స్పెషల్ ఆర్టికల్స్ ఉంటాయి మన దగ్గర.
యా, ఏవైనా గవర్నమెంట్ సంబంధించిన మెమోంటోస్ ఇవ్వాలన్నా మన పిఎం గారికి కూడా ఇచ్చారట. సో అందరికి ఇస్తారనమాట ఇక్కడ నుంచి. మీరు ఇప్పుడు ఇంకొకటి నక్లెస్ రోడ్ లో ఏదో చెప్పారు మ్యామ్, దాని గురించి.
నెక్లెస్ రోడ్ లో పీపుల్స్ ప్లాజాలో హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ ఒకటి నడుస్తుంది.
ఓకే
అక్కడ మన స్టాల్స్ ఉన్నాయి forty two forty forty one.
okay forty forty one లో ఉన్నవి నేను అది కూడా వీడియో చేస్తాను.
అది అది కూడా బాగుంటుంది. ఉమ్.
ఇప్పుడైతే మీరు తప్పకుండా ఇక్కడికి వచ్చి ఆ నేను అడ్రస్ కూడా మీకు అంటే తెలియని వాళ్ళ కోసం నేను డిస్క్రిప్షన్ లో ఫుల్ గా ఇచ్చేస్తాను అనమాట.
ఉమ్,
ఆర్టీసీ క్రాస్ రోడ్కి వస్తే ఎవరైనా చెప్పేస్తారు గోల్కొండ అని అంటే. మీరు తప్పకుండా రండి. ఆ ఇంకా మనం డీటెయిల్డ్ గా మన షాప్ ఒకసారి చూపిద్దాం ఎంత రేట్స్ తగ్గినాయి అనేది.
ఉమ్.
ఆ
తర్వాత వినాయక చవితికి కూడా స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంటుందండి, అక్కడ కూడా తీసుకోవచ్చు.
ఓహోహో ఓకే.
వినాయకుళ్ళని కూడా పెడతాం మేము.
ఓహో, వినాయక చవితికి ఇప్పుడు స్పెషల్.
వినాయక చవితికి స్పెషల్ ఎగ్జిబిషన్ కూడా ఉంటుంది.
Okay
next Saturday Sunday నుంచి స్టార్ట్ చేస్తాము.
ఓకే
అదాక డిఫరెంట్ డిఫరెంట్ వినాయకులను పెడతాము. మీకు తర్వాత బ్రాస్ వినాయకుళ్ళు ఉంటారు, తర్వాత పంచలోహాలతో ఉంటారు, పేపర్ మెష్ ఉంటారు, ఆల్ మెటల్స్ ఆల్ మెటీరియల్ లో మా దగ్గర వినాయకుడు ఉంటారు.
ఓకే.
మీరు తీసుకోండి, సద్వినియోగం చేసుకోండి. ఇప్పుడు రేట్లన్నీ స్లాషర్ ప్రైసెస్ వచ్చినాయి, చాలా వరకు తగ్గిపోయినాయి. మీకే తెలుస్తుంది, ఇంతకుముందు వచ్చిన వాళ్ళకి చూస్తే ఇంకా బాగా తెలుస్తుంది రేట్ ఎట్లా తగ్గాయో మీకు తెలుస్తుంది. వచ్చి తీసుకోండి, ఇది సద్వినియోగం చేసుకొని ఆర్టిజాన్స్ ని బతికించండి.
ఓకే అండి, మనము ఇందాక మ్యామ్తో క్లియర్గా మాట్లాడిచ్చాను అని నేను అనుకుంటున్నాను. మీకు కనుక మ్యామ్ చెప్పేది కూడా ఇంకా మీకు ఏమైనా క్లియర్గా అర్థం కాకపోతే మీరు కమెంట్లో రాయండి, నేను క్లియర్గా మీకు ఆన్సర్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఏంటంటే మన తెలంగాణ గవర్నమెంట్ అన్నమాట. ఇది గోల్కొండ హ్యాండ్ క్రాఫ్ట్స్. మెయిన్ వచ్చేసి మన తెలుగు వాళ్ళు అంటే మన కుల వృత్తులు అని చెప్పొచ్చు కదా. ఎవరికి వాళ్ళు ఈ కొండపల్లి బొమ్మల దగ్గర నుంచి మనకు కాశ్మీర్లో ఆ కాశ్మీర్లో వచ్చే ఆ షాలూస్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. కాశ్మీర్ నుంచి తెచ్చిన షాలూస్ కూడా ఉంటవి. సో ఇక్కడ కొండపల్లి బొమ్మలకు మెయిన్ అన్నమాట. అలా అని చెప్పేసి ఇవి ఓన్లీ బొమ్మలే కాకుండా ఇప్పుడు శారీస్ పైన కూడా వేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ వీడియో ఎందుకు స్పెషల్లీ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది అంటే ఇప్పుడు అన్ని స్లాష్ ప్రైజెస్ అన్నమాట. అంటే అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే రేట్స్ అన్నీ తగ్గిపోయాయి. ఇక్కడ బ్రాస్ ఐటమ్స్, కాపర్ ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అంటే అన్ని రేట్స్ తగ్గాయి, ఒక్కొక్కటి థర్టీ ఫార్టీ పర్సెంట్ అలా తగ్గాయి అనమాట. Twenty to thirty forty percent అంటే మీరు ఇక్కడికి వస్తే ఆ విజిట్ చేస్తే మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది ఇదివరకు పర్చేస్ చేసిన వాళ్ళకైతే. సో ఇవన్నీ నేను చూపిస్తున్నాను, మీరు తప్పకుండా ఒక్కసారి విజిట్ చేయండి.
ఇవి చూడండి, ఇప్పుడైతే మళ్ళీ మనకు వినాయక చవితికి కూడా మనకు అన్ని వినాయకులు కూడా పెడతారట.
ఇది ఎందుకు ప్రతిసారి మనం అనుకోవడం అంటే ఇందులో ఉండే ఐటమ్స్ మనకు బయట దొరకవన్నమాట.
అవన్నీ చాలా తక్కువ కాస్ట్ లో బ్రాస్ లో దొరుకుతవి, కాపర్ లో దొరుకుతవి, ప్లస్ మనకు మట్టివి కూడా దొరుకుతాయి అన్నమాట.
ఇప్పుడు వినాయక చవితికి కూడా మనం ఇక్కడ మనం పర్చేస్ చేయొచ్చు. అంటే క్లే గణపతులు ప్లస్ బ్రాస్ గణపతులు అన్నీ ఇక్కడ రోజ్ వుడ్కి సంబంధించిన గణపతులు కూడా దొరుకుతాయి అన్నమాట.
ఎప్పుడు అంటే నెక్స్ట్ వీక్ అనుకుంటా పెట్టేది. సో నెక్స్ట్ వీక్ పెడుతున్నారు, నెక్స్ట్ వీక్ పెడుతున్నారు ప్రతిదీ అన్నమాట. ఇక్కడ మళ్ళీ శారీస్ కూడా చూడండి,
ఇక్కడ చూడండి, అంటే ఇక్కడ శారీస్ కూడా ఉంటవి.
అన్ని కాటన్ శారీస్, పోచంపల్లి ప్రతిదీ ఇక్కడ అవైలబుల్ ఉంటుంది అనమాట. ఇవన్నీ చూపించండి, ఈ స్లాష్ ప్రైజెస్ ఫోకస్ చేసి చూపించండి. ఎందుకంటే ఆ ఇది వరకు ఉన్న రేట్స్ కంటే ఇప్పుడు చాలా తగ్గిపోయాయి. నేను పర్సంటేజ్ థర్టీ ఫార్టీ అని చెప్పేదానికంటే ఒక్కోదానికి ఫిఫ్టీ పర్సెంటేజ్ కూడా తగ్గిస్తున్నారు అనమాట. అంత తక్కువ రేట్ లో ఉన్నవి. మీరు తప్పకుండా ఒక్కసారి మళ్ళీ రండి. అంటే గోల్కొండ ఐడియా ఉన్న వాళ్ళకు, లేని వాళ్ళు అయితేనేమో మీరు తప్పకుండా ఒకసారి నేను ఫుల్ గా డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ ఇస్తాను, మీరు ఒకసారి విజిట్ చేయండి. ఆ చాలా తక్కువ తగ్గించిపోయా తగ్గించారనమాట రేట్స్ అనేవి. ఆ, ఇక ముందుకు రండి.
చూడండి, ఇక్కడ స్లాష్డ్ ప్రైజెస్ అని ఎంత బాగా మెన్షన్ అంటే ప్రతి చోట పెట్టారు, ఎందుకంటే అందరికీ అర్థం అవ్వాలి కదా, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అర్థమవుతుంది. సో ఇప్పుడు మన వీడియో ద్వారా కొంత రీచ్ వస్తుంది అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ పెడుతున్నాను అనమాట. ఇది వరకు ఉన్న ఐటమ్స్ కంటే అన్ని పెంచారు, ప్లస్ రేట్స్ అన్ని తగ్గించారు. మీరు తప్పకుండా విజిట్ చేయండి. ఒక్కొక్కటి కొన్ని చూద్దాం మనం శాంపిల్ గా. ఒకసారి చూడండి. ఫస్ట్ ఫస్ట్ ఎక్కడ నుంచి సో ఇక్కడ గణపతి పెట్టారు. ఇవే కాకుండా ఇది వుడ్ కి సంబంధించింది కదా, ఇది ఏ వుడ్ అంటే రోజ్ వుడ్. రోజ్ వుడ్ గణపతి పెట్టారు చూడండి ఎంత బాగుందో. ఒకసారి రోజ్ వుడ్ గణపతి అన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వీక్ అయితే మనకు అన్ని గణపతులు వస్తాయి మన వినాయక చవితి కోసం సేల్ చేయడానికి. ఆ సో ఇది ఎంత బాగుంది రోజ్ వుడ్ గణపతి. ఆ దీని రేట్స్ కొన్ని మినిమం మనం తెలుసుకుందాం, ఎందుకంటే చాలా ఐటమ్స్ ఉన్నవి కాబట్టి మనం మొత్తం టోటల్ గా చూడడానికి ఒక వన్ అవర్ టైం పడుతుంది మనకు ఇదంతా కంప్లీట్ గా చూడడానికి. మీరు తప్పకుండా రండి. ఇప్పుడు అంతా బ్రాస్ ఐటమ్స్ ఇవన్నీ. ఇవి చూడండి, ఇవన్నీ ఉన్నవి. ఇదివరకు మనం గాయత్రి మ్యామ్ తో మాట్లాడిచ్చాం కదా, ఇప్పుడు స్లాష్డ్ ప్రైసెస్ అన్నమాట. అంటే అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలి అని అంటే రేట్స్ అన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు, అంటే ఫార్టీ థర్టీ పర్సెంట్ వరకు రేట్స్ అన్ని తగ్గించారు. సో ఆ మాట్లాడిద్దాము, మీరు మాట్లాడండి ఏంటి అనేది.
గోల్కొండ హ్యాండీక్రాఫ్ట్స్ అండి, ఆర్టీసీ క్రాస్ ముషీరాబాద్ లో ఉందండి. ఇక్కడ ఏంటంటే ప్రైజెస్ మొత్తం హై ప్రైజెస్ ఉండే, ఇప్పుడు ప్రైజెస్ అంతా లెస్ అయిపోయింది. ఏంటంటే బయట ప్రైవేట్ వాళ్ళకంటే మా దగ్గర ఇప్పుడు ప్రైజెస్ చాలా తగ్గినాయి కాబట్టి ఐటమ్స్ కూడా చాలా వెరైటీస్ వచ్చినాయండి మా దగ్గర. ఇంకా దీంట్లో ఏంటంటే రోజ్వుడ్, బ్రాస్, కొండపల్లి, ఇంకా ఏటిగోపాక ఇలాంటి తెలంగాణ ఐటమ్స్ మా దగ్గర ఉన్నాయండి. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మా దగ్గర ఇంకా వినాయక చవితి కూడా వస్తుంది. వినాయక చవితిలో కూడా ఏంటంటే ప్లెంటీ ఆఫ్ వెరైటీస్ వస్తాయి మా దగ్గర క్లేలో, అవి కూడా సేల్ కి పెడుతున్నాము. ఇది వరకు పోయిన సంవత్సరం మంచిగానే సేల్ అయింది మాకు ఇది వినాయక చవితికి.
ఓకే.
ఇప్పుడు కూడా మేము ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో ఒక్కసారి మా షోరూమ్ కు విజిట్ చేసి ఈ వినాయక చవితికి మేము పెట్టే క్లే ఐటమ్స్, గణేష్ చవితి ఐటమ్స్ అన్ని చూసి మీరు ఎలా ఉందో ప్రైసెస్ చెప్పండి. బయటి కన్నా మా కన్నా ఇంకా తక్కువ ప్రైస్ అయిందండి. ఇక్కడ ప్రైసెస్ అన్ని మొత్తం తగ్గించారు. మా ఎండి గారు కూడా కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి కొంచెం ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ వరకు తగ్గించి ఆ కస్టమర్ కు అందుబాటులో ఉండాలనేసి ఆమె ఒక విధానం. కాబట్టి మేమంతా ఇప్పుడు ఏంటంటే ప్రైజెస్ గురించి అయితే పెద్ద ఇబ్బంది ఏం లేదు, ప్రైజెస్ చాలా తక్కువ ఉన్నాయి. మీరు ఒక్కసారి విజిట్ చేయండి ఆర్టీసీ క్రాస్ ముషీరాబాద్ గోల్కొండ హ్యాండీక్రాఫ్ట్స్ కి వస్తే మీకు తెలుస్తుందండి ప్రైజెస్ ఎట్లా ఉన్నాయి, ఐటమ్స్ ఎలా ఉన్నాయి అనేసి. మా దగ్గర ప్లెంటీ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇందులో ఏంటంటే రోజ్వుడ్ ఐటమ్స్ ఉన్నాయి, శాండల్వుడ్ ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా marble items, plumber brass, saris, Kondapalli toys, Etikoppaka toys, ఇలాంటి తెలంగాణ ఐటమ్స్, ఇంకా బ్లాక్ మెటల్, మురాదాబాద్ నుంచి వచ్చే ఐటమ్స్, ఫ్లవర్ వాజెస్ ఇలాంటివి అన్ని ఉన్నాయండి.
ఓకే.
కాబట్టి ఒక్కసారి మీరు విజిట్ చేయండి, చూడండి ఎలా ఉన్నాయి ప్రైజెస్ అనేసి.
అది ఏంటంటే మీరు ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే ఇంకా క్లియర్ గా అర్థమవుతుందండి. ఏంటంటే స్లాష్డ్ ప్రైజెస్ అంటే చాలా తగ్గించేశారు. మీరు పర్సంటేజ్ థర్టీ ఫార్టీ అని చెప్పొద్దు, మీరు ఒకసారి రండి, ఒకసారి వచ్చి చూస్తే మీరు ఇదివరకు తీసుకున్న దానికి ప్లస్ ఇప్పటికి ఎంత డిఫరెంట్ అంటే అంత డిఫరెంట్ ఉంది. ప్లస్ క్లే గణపతి కాకుండా బ్రాస్ కూడా దొరుకుతుంది అన్నారు కదా మనకు వినాయక చవితికి కొందరు అలా కూడా బ్రాస్ లో కూడా పెట్టుకుంటారు కదా, సో అవి కూడా అవైలబుల్ అన్నమాట.
బ్రాస్ కూడా ఉంది. బ్రాస్
క్లే గణపతిలు కూడా ఉంటవి మనకు ఇక్కడ. అంటే మన బయటతో కంపేర్ చేస్తే, అంటే ప్రైవేట్ వాళ్ళతో కంపేర్ చేస్తే మనకు చాలా తక్కువ ప్రైస్ లో ఇప్పుడు ఇక్కడ గోల్కొండ హ్యాండ్ క్రాఫ్ట్స్ లో మనకు దొరుకుతవి. మీరు తప్పకుండా రండి, ఒకసారి వచ్చి చూడండి. మన వీడియో ద్వారా అందరికీ తెలియాలి, మీరు తప్పకుండా షేర్ చేయండి. సో ఒక్కొక్కటి చూద్దాం. ఫస్ట్ మనము గణప వెంకటేశ్వర స్వామిని చూద్దాం. ఇక్కడ చూడండి ఎంత బాగుందో ఇది. దీని గురించి చెప్పండి.
ఇది ఏంటంటే నీమ్ వుడ్ అండి, నీ నీమ్ వుడ్ అండి.
ఓహో, ఇది నీమ్ వుడ్.
కార్వింగ్ ఉంది.
ఓకే
కార్వింగ్ ఎంత కార్వింగ్ ఉంది, చాలా కార్వింగ్ ఉంది దీంట్లో.
ఓకే.
కానీ ఇదంతా మనకు అక్కడ తిరుపతి నుంచి సప్లై అవుతుందండి.
ఓహో.
కాబట్టి రెగ్యులర్ ఆర్టిజన్ ఎవరైతే ఆర్టిజన్ స్టేట్ అవార్డు విన్నర్ ఉంటారో వాళ్ళ ద్వారాగా మేము తయారు చేపిస్తాం ఇది.
ఓహో.
కాబట్టి ఇంత మంచి ఫైన్ కార్వింగ్ ఉంది. ఇలాంటి ఎన్నో ఉన్నాయండి మా దగ్గర. వినాయకుడు ఉన్నది, ఇంకా బాలాజీ, ఇంకా రాధాకృష్ణ, ఇలాంటివన్నీ ఉన్నాయి మా దగ్గర.
ఓకే, ఎంత ప్రైస్ ఉంటుంది కొంచెం చెప్పండి, అప్రాక్సిమేట్ గా చెప్పండి మనకు.
కాబట్టి ఇది ఇది వచ్చి ఫైవ్ లాక్స్ వరకు ఉంటుందండి.
ఓహో, ఇది ఫైవ్ లాక్స్ వరకు ఉంటుంది. ఆ ఇంకా మనకు రేట్స్ అయితే తగ్గినవి. ఇది వరకు ఇంకా చాలా కాస్ట్లీ ఉండే కదా, సో ఇప్పుడు మనకు తగ్గించి ఇచ్చారు కాబట్టి ఇది అప్రాక్సిమేట్ గా చెప్తున్నారు. మీరు కనుక వచ్చి పర్చేస్ చేస్తే కనుక మనకు తగ్గించి ఇస్తారనమాట. మీరు ఒకసారి రండి, వచ్చి విజిట్ చేయండి. వెంకటేశ్వర స్వామి నిజంగా మనకు తిరుపతిలో ఉన్నట్టు, తిరుమలలో ఉన్నట్టే ఉన్నారు కదా, ఎంత బాగా అనిపిస్తుంది అంటే అసలు కనపడుతుంది, అసలు ఇక్కడ ఈ స్వచ్ఛత అనేది కనబడుతుంది. తప్పకుండా రండి. ఇంకా ఐటమ్స్ చూద్దాం మనం. ఓకే
ఇవి రోజ్వుడ్ ఐటమ్స్ అండి.
ఓకే
ఇది మైసూర్ నుంచి సప్లై ఉంటుంది మాకు, కర్ణాటక నుంచి. ఇదంతా ఇన్లే వర్క్ అండి. Some different types of wood pieces ని కటింగ్ చేసి దాని లోపల ఇన్లేట్ చేస్తారండి.
ఓకే ఓకే
ప్రైస్ కూడా తగ్గిందండి, చాలా తగ్గింది మా దగ్గర ప్రైస్. రోజ్వుడ్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మా దగ్గర ప్యానల్స్ ఉన్నాయి, మండపాలు ఉన్నాయి, జ్యువెలరీ బాక్సెస్ ఉన్నాయి, ఇంకా పూజా పీటలు ఉన్నాయి మా దగ్గర.
ఓకే ఓకే.
ఇలా మా దగ్గర ఇలాంటి శంకునామం చక్రం, ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
ఎంత బాగుందో. ఇవన్నీ రేట్స్ తగ్గాయి, ఇవన్నీ తగ్గాయి. మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి. ఇది ఎందుకు స్పెషల్లీ మళ్ళీ చేస్తున్నానంటే రేట్స్ అన్ని తగ్గించారు కాబట్టి గోల్కొండ హ్యాండ్ క్రాఫ్ట్స్ కు రండి, మీరు వచ్చి చూస్తే కానీ తెలియదు. ఒక్కసారి జూమ్ చేసి చూపించండి, అంతా క్లియర్ గా చూపించండి. ఇది కీ కీకి సంబంధించిందా లేదంటే జస్ట్ ఇది ఏమంటారండి?
రోజ్ రోజ్ వుడ్ అండి. ఇదంతా ఇన్లే వర్క్ మేడం.
రోజ్ వుడ్. ఓకే, మన పీస్ అంటారా?
ఇదంతా ఇన్లే వర్క్ అండి. ఇదంతా inlay work, some different type of wood pieces. ఇది న్యాచురల్ వుడ్, కలర్ లేదండి ఇది.
ఓకే
ఈ బ్యాక్ సైడ్ మొత్తం ప్యూర్ రోజ్ వుడ్ అండి.
ఓకే రోజ్ వుడ్.
ఇవన్నీ న్యాచురల్ వుడ్.
ఓహోహోహో
దీన్ని దీన్ని కటింగ్ చేసి దాని లోపల ఇన్లెట్ చేస్తాం అన్నమాట. ఇది ఏంటంటే మనకు మైసూర్ నుంచి సప్లై అవుతుంది, కర్ణాటక.
ఓహోహో ఓహోహో అలానా?
కాబట్టి ప్రైస్ కూడా చూడండి, ప్రైస్ కూడా
ఓకే. ఇలా ఇందులో మనకు గణపతి దగ్గర నుంచి ఎలిఫెంట్, యేసు ప్రభు, ఇక ఇలా అన్ని ఉన్నాయన్నమాట. సో ప్రతిదీ చూడండి చాలా. ఈ సరస్వతి అమ్మవారు, ఆ అంతేనా అండి? సరస్వతి అనా లక్ష్మి?
సరే, లక్ష్మి లక్ష్మి
ఆ లక్ష్మి అమ్మవారు ప్లస్ మనకు ప్యారెట్, యేసు ప్రభు, ఇలా ప్రతి ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది. నేను ఎందుకంటే కొన్ని శాంపిల్ గా చూపించగలను, ఎందుకంటే ఫుల్ లెందీ అయిపోతుంది వీడియో. సో ప్రతి బాక్స్ చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుందో చూడండి.
ఇది జ్యువెలరీ బాక్స్ అండి.
ఇది జ్యువెలరీ బాక్స్ అన్నమాట. నేను ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి, నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఎంత బాగుందో చూడండి. ఇలా అన్నమాట. ఇవన్నీ జ్యువెలరీ బాక్సెస్ ఇవన్నీ. సో ఇవి ఇవేంటండి? ఇది శాండల్ వా? ఇది శాండల్
శాండల్వుడ్ గార్లెన్స్ అండి.
గార్లెన్స్ అంటారు వీటిని,
గార్లెన్స్. ఇది ఏంటంటే మనకు పూజ ఫోటో పూజ గురించి యూజ్ చేస్తారు.
యూజ్ చేస్తారు.
ఎవరన్నా రిసెప్షన్ గిన ఉంటే గిన వాళ్ళకి ఫంక్షన్ లో తీసుకెళ్తారు.
ఓహోహో అవి
ఎవరైనా రిటైర్ రిటైర్మెంట్ ఉంటే ఫంక్షన్ ఉంటాయి కదా, దాంట్లో కూడా యూజ్ చేస్తారు. ఇది ఇది ప్యూర్ శాండల్వుడ్ అండి.
ఓహోహో ఓ నైస్.
శాండల్వుడ్ గార్లెన్స్ అంటారు దీన్ని.
ఓహో, శాండల్వుడ్ గార్లెన్స్ అంటారు. సో దీని ప్రైస్ అప్రాక్సిమేట్ గా చెప్పండి.
అప్రాక్సిమేట్లీ అది nineteen fourteen fourteen hundred nineteen hundred two thousand, ఇంకా హైయెస్ట్ రేట్ అంటే ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ దాకా కూడా ఉన్నాయి మా దగ్గర.
ఓహోహో ఆహా
ఇంకా లో ప్రైస్ అని అంటే six six hundred and seventy six అలా ఉన్నాయండి.
ఓకే చూడండి, కృష్ణాష్టమి కోసము కృష్ణులు ఉన్నారు చూడండి.
స్పెషల్ గా తెప్పించి
అంటే క్లేకి సంబంధించినవి, బ్రాస్ కి సంబంధించినవి ఉన్నాయి. అంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి ఇక్కడ, చాలా చాలా వెరైటీస్ ఉన్నవి. ఇక్కడ నుంచి అక్కడ చూపించండి. అది రోజ్ వుడ్ అనుకుంటా కదా,
అది white wood white wood white wood ఇది కాదు, ఇది నీమ్ వుడ్, ఇది నీమ్ వుడ్,
ఇది ఇది వైట్ వుడ్, నీమ్ వుడ్ ఇది. సో ఇది నీమ్ వుడ్ అన్నమాట.
నీమ్ వుడ్.
ఎంత బాగుంది అసలు, చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుంది.
ఆ కృష్ణుడు చూపించండి, కృష్ణుడు ఎంత బాగున్నాడు అది.
ఈ కృష్ణుడు ఎంత బాగున్నాడు. ఒకసారి అటు తిప్పండి. అది
ఇక్కడ స్టోన్ కృష్ణుడు కూడా సపరేట్ గా చూపించింది. అటు వచ్చేసి స్టోన్ కృష్ణుడు. ఇక్కడ బాలకృష్ణుడు చూపించు, బాలకృష్ణుడు బాలకృష్ణుడు నాన్న నేనెందుకు మీకు ఆ కృష్ణుడు చూపించు. నేను అక్కర్లేదు.
ఇది శ్రీకృష్ణుడిది బ్రాస్ స్టోన్ చూడండి ఎంత బాగుందో. అబ్బబ్బబ్బబ్బా, ఎంత బాగా అనిపిస్తుంది చూడండి.
శ్రీకృష్ణుడు. ఉమ్.
నేను వీడియోలో దాదాపు బాగా రావడానికే ట్రై చేస్తున్నాను. మీరు కనుక ఇంకా వస్తే ఆ ఇప్పుడు మన ఈ కృష్ణాష్టమికి తీసుకోవచ్చు అనమాట. రేట్స్ అన్ని తగ్గాయి కాబట్టి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఆ కృష్ణుడు, రాధాకృష్ణుడు ప్లస్ ఇక్కడ ఆ మళ్ళీ తర్వాత రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుడు అవి కూడా ఉన్నవి. ఆ వెంకటేశ్వర స్వామి కూడా ఉంది చూడండి. Wow, nice.
Balaji అంటే అదే స్పెషల్ చూడండి, అక్కడ ఎంత బాగున్నాడు. ఇది తెలుసు.
ఇవి కూడా ఉన్నవి చూడండి. ఇవి బెల్స్ అన్నమాట, మన దేవుడి దగ్గర పెట్టుకోవడానికి, మన ఇంట్లో పూజ చేసుకోవడానికి, ప్లస్ దేవుడి దేవాలయంలో కూడా పెట్టడానికి ఉన్నవి ఇక్కడ.
ఉమ్.
అంటే ప్రతిదీ ఇక్కడ మనకి అవైలబుల్, ప్లస్ అన్ని రేట్స్ తగ్గాయి చూడండి.
ఉమ్. ఇక్కడ బుల్లి కృష్ణుడు.
వావ్, నైస్ కదా, ఎంత బాగుందో.
ఉమ్. అంటే అన్ని రేంజ్లకి వస్తాయి, చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు ఉంటాయి ఐటమ్స్.
Okay okay.
ఇక వెంకటేశ్వర స్వామి వారు ఎంత బాగున్నారు చూడండి. ఆ ఆరా అంతా చూడండి, అంత అక్కడ తిరుపతికి వెళ్ళినట్టు అలా ఫీల్ అనిపించింది అనమాట. ఏంటంటే ఇది యాక్చువల్గానైతే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది అనమాట విత్ ప్యానల్స్. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ కస్టమర్ పర్చేజ్ చేశారు, తీసుకెళ్ళడానికి వస్తారట. కాకపోతే ఈవినింగ్ అలా వస్తా అన్నారు. నేను ఇది ఆఫ్టర్నూన్లో షూట్ చేశాను కదా, సో కస్టమర్ ముందు షూట్ చేస్తే బాగుండేది. వాళ్ళ ఇంట్లో పెట్టుకోవడానికి ఇంత పెద్ద వెంకటేశ్వర స్వామి వారిని తీసుకున్నారు వాళ్ళు. అంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇది విత్ ప్యానల్ ఎయిటీన్ ల్యాక్స్కి ఇప్పుడు వీళ్ళు సేల్ చేసేసారనమాట. ఎందుకు రేట్స్ అనేవి స్లాష్డ్ ప్రైజెస్ కాబట్టి, రేట్స్ అన్ని తగ్గినవి కాబట్టి ఇంత ఎయిటీన్ ల్యాక్స్లో ఇంత పెద్ద స్వామివారు దొరుకుతున్నారనమాట. అస్సలు నిజంగా అండి, ఈసారి గోల్కొండ హ్యాండ్ క్రాఫ్ట్స్లో రేట్స్ అన్ని తగ్గాయి. ఐటమ్స్ అన్నీ చాలా యూనిక్ ఐటమ్ ఉంటుంది. మీరు తప్పకుండా విజిట్ చేయండి. మీకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా కమెంట్లో చెప్పండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.